Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్లో ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు ముఖ్యమైన మన రాష్ట్రాల్లో బంగారు ధరలు రోజు రోజుకి ఇప్పుడు గత మూడు రోజులుగా చూసుకుంటే తగ్గుతూ ఉన్నాయి కదా. ఇప్పుడు ఈ వీడియోలో ఎంతవరకు ఉన్నాయనేది తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్లో ఎప్పటికప్పుడు ఖచ్చితమైన సమాచారం అందిస్తూ ఉంటాం ఫ్రెండ్స్. తప్పకుండా తెలుసుకోవాలనుకుంటున్నారా? ఇంకా ఆలస్యం దేనికి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ వచ్చి తొమ్మిది వేల రెండు వందల రెండు రూపాయల వద్ద సేల్ అవుతుంది. పది గ్రాములు చూసుకుంటే కనుక తొంభై వేల ఇరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై రెండు వేల పదహారు వేల పదహారు రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ వచ్చి సొక్కమైన బిస్కెట్ రూపంలో తొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై ఒక్క రూపాయల వద్ద సేల్ అవుతుంది. పది గ్రాములు చూసుకుంటే కనుక తొంభై ఎనిమిది వేల రెండు వందల పది రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై ఎనిమిది వేల ఐదు వందల యాభై ఆరు రూపాయల వద్ద సేల్ అవుతుంది. వెండి ధరలోకి వెళ్తే కనుక కేజీ వెండి ఒక లక్ష పన్నెండు వేల వద్ద సేల్ అవుతుంది. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.